నువ్వు తాగిన తర్వాత బండి తీసుకుని రోడ్డు మీదకి వచ్చినావుగా, రాని బండి ఎక్కడికి వచ్చింది?
అడగండి సార్, అడగండి సార్, నేను అడగండి సార్, అడుగు సారు, అడగండి సార్.
నడుచుకుంటూ వచ్చినావా?
నీ బండి మీదకి వచ్చి సారు, ఇదే బండి మీదకి వచ్చి నేను నీ గుర్తుతాను, అడగండి. ఏంది నాది గుమ్మడం, పెద్ద గుమ్మడం, ఈడే సంబంధం లేదు. ఉది పెట్టుకొని మీరు చేస్తే ఏం పద్ధతి ఇది? నా కొంపల్లి నాకు మొత్తం ఇస్తాను నీకు సారు. అన్యాయం సారు, కొంపల్లి రాలేదు గాజులమలే. ఆ వయసు పేరు ఇస్తా, వయసు కాడ పోతాం సారు. మీ దగ్గరికి రాలేదు. ఈ సైడ్ బండి ఆపుకున్నాను వచ్చి ఊద అని ఒక చిన్న మాట, బండి సైడ్ ఆపుకుని వచ్చి పుల్ల పెడితే వయసులో వచ్చి వయసులో ఉన్న పుల్ల పెడితే అది తాగడా? పుల్ల పెడితే అది ఏంది అది? అంటే వయసుగా మీదకి వచ్చినానికి నువ్వు పుల్ల పెడతా తాగడా మందు? ఆ పద్ధతి ఇది ఏమన్నా నాకు అర్థం కాదు. జమన్ నన్ను కొట్టాడు ఎస్ఐ, నన్ను కొట్టి కానిస్టేబుల్, నువ్వు గుర్తుపడతావు రామాని. ఇప్పుడు నన్ను ఎందుకు కొడతాడు? పెట్టుకోమని కేసు మరి చల్లం కడతా, చల్లం కట్టి పొద్దున కట్టించుకో, పగలు కట్టించుకోమను చలనా. అది ఎట్లా తాగినావు అని మనిషికి బీభత్సంగా వచ్చి అసలు సత్యానికి మాట మాట అన్నా, ఒక సత్యం మాట కేసులు పెడితేనే ఒక మనిషికి ఏం చేయట్లేరు. నేను రాలే, రోడ్డు మీకు రాలే అన్న, నేను రా అడుగు అంజనాలాగా సార్ అడుగు, ఇప్పుడు మీకే రాలే నేను.
నువ్వు చెప్పరాదా? నువ్వు చెప్పు, ఎవరు కొట్టురు?
మీ వీడియో మీరు కథ సారు. ఇప్పుడు ఏం చేసే పొద్దున తెలుగు మొత్తం మారిపోతుంది. మేము అయినా బుక్లో మేము చేసి మేము లత్కోరం అయి మేము ఆగం చేస్తాం. ఇక ఇక్కడ కొట్టిరు సారు, చెప్పిన సార్ కొట్టిరు సారు.
ఏంది ఆయన లొల్లి ఏంది? ఎవరు? ఈయన బాబు, ఈయన ఏం పేరు నీ పేరు?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.